కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. ఈ శ్లోకాన్ని ప్రతి ఒక్కరూ నేర్చుకోండి. ఉదయాన్నే నిద్రలేస్తూనే తమ అరచేతులు చూసి ఈ శ్లోకాన్ని చదివి మంచం మీద నుంచి కాళ్ళు కింద పెట్టి ఆ భూమాతకు నమస్కారం చేసి దిగండి. అప్పుడు మీకు చాలా చక్కటి యోగం సిద్ధిస్తుంది. గురుపర్వతంపై నిలువు రేఖలు, అడ్డురేఖలు సమానంగా ఉన్నప్పటికీ లేక పరస్పరం ఖండించుకొని ఉన్నప్పటికీ కూడాను ఎటు పొనగని రేఖలు శుభమవుతుంటే సమాన అశుభాలు కూడాను అప్పుడప్పుడు జరుగుతాయి. ఒకవైపు సుఖం, మరొక వైపు దుఃఖం, రెండూ సరిసమానంగా వస్తుంటాయి. ఇలాంటి రేఖ కనుక ఉన్నట్లయితే సన్మానాల చోట అవమానాలు కూడా జరగచ్చు. సన్మానం చేస్తాను రండి అని చెప్పేసి పిలిచి అవమానం కూడా చేస్తారు, డైలాగులు వదులుతారు. పెద్ద విద్యావంతుడని విర్రవీగుతుంటారు అంటాడు ఎవడో ఒకడు. ఈయన కోపం వస్తుంది, అంతే కదా, అలా అన్నమాట. అంతేకాకుండా అన్ని ఆటంకాలతో, కష్ట నష్టాలతో, తీవ్ర మనోవేదనతో కాలం గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుచేత అనాదరణ అనేటువంటిది జరగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ధనహీనులుగా జీవితాన్ని గడుపుతారు. ఈ రేఖ అంతా మంచిది కాదు అని చెప్పేసి ఎట్లా ఉంటే గురుపర్వతం పైన నిలువు రేఖలు అడ్డు రేఖలు సమానంగా ఉన్నప్పుడు అలాంటి విధి విధానం జరుగుతుంది. ఒక రేఖ నిలువుగా సరిగా, ఒక రేఖ అడ్డంగా సరిగా, రెండు సరి సమానంగా ఉంటాయన్నమాట. ఇట్లా ఉన్నవాళ్ళు చాలా బాధలు పడతారు అని చెప్పేసి శాస్త్రం. ఇలాంటి వాళ్ళు తప్పనిసరిగా గురు చరిత్ర పఠనం చేసినట్లయితే, అలాగే మెడలో ఏకముఖి రుద్రాక్ష ధారణ చేయటం వల్ల కూడాను ఇటువంటి అపశృతి నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంది. ఏకముఖిలో భద్రాక్షలే దొరుకుతాయి. సరైన ఏకముఖి రుద్రాక్ష చాలా కష్టం. గుండ్రంగా ఉన్నది మాత్రం ఏకముఖి, చందమామ ఆకృతిలో ఉన్నది భద్రాక్ష.
అదే ఏకముఖి అని చాలామంది అమ్ముతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఏకముఖి చాలా అనిర్వచనీయమైన ఖరీదు ఉంటుంది. 1,00,000 రూపాయల కన్నా ఎక్కువే ఉంటుంది సహజంగా చెప్పాలంటే. అంత గొప్పది ఏకముఖి అనేది. అది ధరిస్తే ఇక ఈ శాస్త్రాలతో పనిలేదు. పరమేశ్వరుడే సాక్షాత్తు నీ ఒంటి మీద ఉన్నట్టు లెక్క అని కూడా శాస్త్రం తెలియజేస్తుంది. ఏకముఖి అనేటువంటిది ఎంతో అదృష్టం ఉంటేనే కానీ లభ్యపడదు. అదృష్టవంతులు అయ్యారు అంటే ఏకముఖి ఉన్నవారే అని చెప్పచ్చు. ఇకపోతే గురుపర్వతంలో చిందర వందర రేఖలు కనుక ఉన్నట్లయితే అస్థిరమైనటువంటి భావాల్ని సూచిస్తుంది. ఒకచోట నిలకడగా లేని పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా అవినీతి, అపకీర్తి ఇవన్నీ కూడా వస్తాయి. నిర్జీవితం అంటే బద్ధకమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. స్వేచ్ఛావాసులై వీళ్ళు నీతి బాహ్యులై అప్రతిష్ట పొందుతారు. అవినీతిలో కూరుకుపోతారన్నమాట. రావటానికి పదవులు వస్తాయి, అవినీతి పనులు చేస్తే ఏముంది, అప్రతిష్ట పాలవుతారు. ఎప్పటికైనా ధనం కోట్లాది రూపాయలు సంపాదించినా మనమేమీ చివరి దశలో చూసుకుపోం కదండి. కీర్తి ప్రతిష్టలు ఒక్కటే మన చేతిలో మనతో పాటు వస్తాయి చనిపోయినా కూడాను. కలకాలం నిలిచేది అదే. అందుచేత కీర్తి ప్రతిష్టలతో నిలవాలంటే అవినీతి అనేది లేకుండా చూసుకోవాలి. ధనానికే ఎక్కువ విలువ ఇయ్యకూడదు అని చెప్పేసి గ్రహించాల్సిన పరిస్థితి ఈ కలియుగంలో ఎంతైనా ఉంది. అవినీతి పరులకి అందలం ఎక్కుతున్నారు అందరూ అని చెప్పేసి భావిస్తారు, కానీ అది కలిపురుషుని ప్రభావం. చివరిలో మాత్రం తప్పనిసరిగా ధర్మమే గెలుస్తుంది. ఎంత అవినీతి తత్వం చేసినప్పటికీ కూడా వాళ్ళు ఊచలు లెక్క పెట్టాల్సిందే, తప్పదు. పైనుంచి భగవంతుడు చూస్తూనే ఉంటాడు అని చెప్పేసి శాస్త్రం. ఇక్కడ అససాముద్రిక రీత్యా ఇటువంటి గురుపర్వతంలో చిందర వందర రేఖలున్న వాళ్ళకి ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.